ఏ కుటుంబమైనా సంతోషంగా జీవించడానికి ఐక్యమత్యం ముఖ్యం. అందుకే మన పెద్దలు ఐకమత్యమే మహాబలమని చెప్పారు. మరి ముఖ్యంగా సమాజం అభ్యున్నతి సాధించడానికి ఉమ్మడి కుటుంబం వ్యవస్థను తీసుకొచ్చారు. కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్న నేటి కాలంలోనూ మనకు అక్కడక్కడ ఉమ్మడి కుటుంబాలు కనిపిస్తాయి. కానీ చెప్పుడు మాటలు, అహంకారం, ఓపిక లేకపోవడం వంటి బలహీనతలు ఎంత పెద్ద కుటుంబాన్నైనా ముక్కలు చేస్తాయి. తెలుగు చిత్ర పరిశ్రమల్లో తొలి నుంచి మెగా హీరోలది కుటుంబానికి ఒకే మాట ఒకే బాట. కుటుంబంలో కానీ సినిమా విషయాలలో కానీ mega family అంతా ఎప్పుడు ఏకతాటిపైకి వచ్చి నిలిచేది. తమలో ఏ ఒక్కరికి కష్టం కలిగినా ఒకరికొకరు తోడుగా నిలిచేవారు. అయితే గత కొన్నాళ్ళుగా ఈ కుటుంబం పైకి కనిపిస్తున్నట్లుగా లేదని, లోపల ఒకరికొకరు పడటం లేదంటూ ఫిలిం నగర్ లో ఎప్పటి నుంచో చక్కర్లు కొడుతోంది. దీనంతటికీ కారణం ఐకాన్ స్టార్ allu arjun అంటూ ఆయన వైపు వెల్లు చూపుతున్నాయి. మెగా ఫ్యామిలీలో allu family వేరని, తనకు మెగా బ్రాండ్ వద్దన్నట్లుగా ఆయన వ్యవహార శైలి ఉంటోందని మెగా ఫ్యాన్స్ ఎప్పటి నుంచో కారాలు మిరియాలు నూరుతున్నారు. చెప్పను బ్రదర్ ఇన్సిడెంట్ తో మొదలుపెట్టి నిన్న మొన్నటి ఏపీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి ప్రచారం వరకు బన్నీ చేసిన చర్యలు మెగా ఫ్యామిలీకి ఆగ్రహం తెప్పించాయని అంటున్నారు. ఇప్పటి వరకు చూసి చూడనట్లుగా వదిలేసినప్పటికీ వైసీపీ అభ్యర్థికి ప్రచారాన్ని మాత్రం మెగా పెద్దలు సీరియస్ గా తీసుకుంటున్నట్లుగా ఫిలిం నగర్ లో చర్చించుకుంటున్నారు. allu arjun పై నాగబాబు ట్వీట్, బన్నీ దంపతులను sai dharam tej సోషల్ మీడియాలో బ్లాక్ చేయడం, ఈ పరిణామాలు చూస్తుంటే మెగా ఫ్యామిలీలో ఏదో జరుగుతుందని అనుకుంటున్నారు. అయితే నేటికి ఈ గొడవకి ఫుల్ స్టాప్ పడకపోగా రోజు రోజుకి మరింత తీవ్రమవుతుంది. allu arjun మెగా కాంపౌండ్ లో కనిపించడం లేదు. ఆఖరికి నిన్న పుష్ప టీం మొత్తం chiranjeevi ని కలవగా హీరో అయ్యుండి బన్నీ డుమ్మా కొట్టాడు. ఈ పరిణామాలు అభిమానులకు తప్పుడు సంకేతాలకు పంపుతున్నాయి. అయితే ఈ గొడవలన్నిటికీ కారణం మెగా బ్రదర్ నాగబాబు అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. మెగా బ్రదర్స్ ని ఎవరైనా పల్లెత్తు మాట అన్నా వాళ్ళని చెడుగుడు ఆడుకుంటాడు నాగబాబు. ఎన్నికల సమయంలో allu arjun నంద్యాల వెళ్లిన ఘటనపై పోలింగ్ జరిగే వరకు ఓపిక పట్టిన ఆయన ఆ వెంటనే మనోడు పరాయివాడు అంటూ వదిలిన ట్వీట్ కలకలం రేపింది. దీనికి కౌంటర్ గా allu ఆర్మీ రెచ్చిపోవడంతో నాగబాబు ఏకంగా twitter అకౌంట్ ని డిలీట్ చేశారు. తర్వాత మెగా పెద్దలు రంగంలోకి దిగడంతో కొన్నాళ్ల వ్యవహారం సద్దుమణిగింది. మెగా ఫ్యామిలీలో చీలికలపై ఓ ఛానల్లో ప్రసారమైన కార్యక్రమంలో ఓ నిపుణురాలు కూడా మెగా ఫ్యామిలీలో గొడవలకి నాగబాబే కారణమని చెప్పారు. అన్నదమ్ములిద్దరూ ఉన్నత శిఖరాలకు చేరుకోగా ఆయన పబ్లిసిటీ కోసమే ఇదంతా చేస్తున్నారని ఆమె అన్నారు. chiranjeevi అతనిని కంట్రోల్ చేయకుంటే గొడవలు అలాగే కంటిన్యూ అవుతాయని ఆ నిపుణురాలు ఆందోళన వ్యక్తం చేసింది. కొన్ని విషయాలను పట్టుకోవాలని, కొన్ని విషయాలను వదిలేయాలని, అలా కాకుండా సాగదీస్తే పరిణామాలు అలాగే ఉంటాయన్నారు. ప్రస్తుతం ఆమె వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా అవుతున్నాయి.